నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెవెంత్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు ఉదయం వచ్చిన ఈ బండి ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ ఈ సార్ వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు. మొత్తం ఈరోజు అమౌంట్ అంతా క్లియర్ అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు మారుతి Ertiga VXi taxi plate. ఈ బండి కస్టమర్లకు తొమ్మిది లక్షల ఎనభై వేల కంపెనీ సార్, సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు ఈరోజు బండి తీసుకెళ్తారు. అన్న నమస్తే, ఎవరు?
మా లింగంపేట, కామారెడ్డి డిస్టిక్, లింగంపేట మండలం.
కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం. అదే విషయం నువ్వు చెప్పురా.
చెప్పినా సార్, ఈ వెహికల్ వచ్చేసి ఒక వన్ మంత్ వన్ మంత్ అవుతుంది సార్ మేము యూట్యూబ్లో పెట్టి. ఈ అన్న వాళ్ళు ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వచ్చిర్రు. ఈ అన్న వాళ్ళకే ఓనర్ నెంబర్ ఇచ్చిన. ఈ బండికి సంబంధించిన లోన్ కూడా ఒక ఆరు లక్షల చిల్లర ఉంది. లోన్ అమౌంట్ అనేది ఆ ఫైనాన్స్ వాళ్ళే క్లియర్ చేస్తున్నారు. మిగతా పేమెంట్ ఏదైతుందో ఆ పేమెంట్ ఇప్పుడు ఓనర్కి ఇచ్చిర్రు. ఈ బండి ఓనర్తో సహా ఇప్పుడు వచ్చి వీళ్ళు డెలివరీ తీసుకెళ్తున్నారు.
ఈ బండి ఓనర్ కూడా ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు సార్. ఆయన బ్యాక్ సైడ్ ఉన్నాడు కెమెరాకు, వీళ్ళు ఫ్రంట్ సైడ్ ఉన్నాడు. అన్న మీ పేరు, mobile number?
Parashuram, nine four nine four two three two double seven zero.
Nine four nine four two three two double seven zero అన్నది ఫోన్ నెంబర్. అన్న పేరు పరశురామ్, మాజీ సర్పంచ్ అంట.
మాజీ సర్పంచ్.
సర్పంచ్ కంగ్రాచులేషన్. అయితే కామారెడ్డి జిల్లా లింగంపేట గ్రామం, లింగంపేట మండలు. ఈ బండి ఓన్లీ పెట్రోల్ బండి, మారుతి Ertiga VXi రెండు వేల ఇరవై నాలుగు ఒక నిమిషం మార్చి బండి, కేవలం సెవెంటీన్ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఎల్లో బోర్డు. మేము బండి యూట్యూబ్లో పెట్టిన తర్వాత వీళ్ళు ఇక్కడికి వస్తే మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చేసినాం. వీళ్ళు ఓనర్ ఇంటికి పోయి వీళ్ళు వీళ్ళే మాట్లాడుకున్నారు, సెటిల్మెంట్ అయిపోయింది. మాకు వీళ్ళు కమిషన్ ఇచ్చిర్రు, వాళ్ళు కమిషన్ ఇచ్చిర్రు. ఈరోజు మొత్తం బండి పేమెంట్ క్లియర్ అయింది సార్. వీళ్ళు బండి తీసుకెళ్తుర్రు. ఈ రోజు డేట్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు, సమయం వచ్చేసి మధ్యాహ్నం రెండు గంటలకు వీళ్ళకి బండి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. ఈ రోజు నుంచి బండి పూర్తి బాధ్యత వీళ్ళదే ఉంటుంది. ఈ బండి మీద ఈ ఇంతకంటే ముందేమన్నా నో పార్కింగ్ బిల్లులు కానీ స్పీడు అవి ఏమన్నా ఉంటే మాత్రం ఓనర్ జిమ్మదారు ఉంటుంది. వాళ్ళకి సీసీ ఇచ్చేసిరా?
ఇంకా కాలేదు, ఇంకా కాలేదు.
సీసీ ఒకటి పెండింగ్ ఉంది సార్. అమౌంట్ మొత్తం క్లియర్, ఏం పెండింగ్ లేదు.
ఇంకుంటుంది, ఇంకో లక్ష ఉంటుంది. ఎన్ఓసి ఇచ్చినాక లక్ష.
ఎన్ఓసి రాదు మన.
మరి అది చెప్తలేరు. ఇంకొక లక్ష రూపాయలు ఓనర్కు వీళ్ళు ఇవ్వాలి. ఇక వాళ్ళు మా ఈయన మా దగ్గరికి రాడు, ఆయన మా దగ్గరికి రాడు. ఎందుకంటే అయిపోయింది, ఇద్దరికి ఇద్దరు వెళ్ళిపోతారు బండి తీసుకొని. సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఈ బండి అయిపోయినది కాబట్టి దీని గురించి చెప్తున్నా. ఎందుకంటే చాలామంది మీ దగ్గర ఎల్లో బోర్డు ట్యాక్సీ ప్లేట్ Ertiga ఉందని అడుగుతున్నారు. ఈ బండి అమ్ముడు పోయింది sir. Thank you, thank you so much. నమస్తే, జై శ్రీరామ్. ఓకే.